ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. కాలాష్టమి. కాలాష్టమికి ఒక మహోన్నతమైనటువంటి విశిష్టత ఉంది. కాలభైరవ స్వామికి అత్యంత మహోన్నతమైనటువంటి ప్రీతి తిథిగా కాలభైరవ తత్వం తెలియచేస్తుంది. 2025 ఏప్రిల్ 21 చైత్రమాసంలో వచ్చేటటువంటి కాలాష్టమి. ఈ కాలాష్టమి రోజున ఈ యొక్క రెండు పరిహారాలు చేయడం ద్వారా జీవితంలో ఉండేటటువంటి అశాంతి తొలగుతుంది, ప్రశాంతత చేకూరుతుంది, శత్రుబాధలు నివారించుకోగలుగుతాము. జీవితంలో ఎదురవుతున్నటువంటి దారుణమైనటువంటి కష్టాల నుండి ఉపశమనం పొందడానికి మార్గాన్ని పొందవచ్చు కేవలం ఈ యొక్క కాలాష్టమి రోజున ఈ యొక్క రెండు పరిహారాలు చేయడం వల్ల. ఈ యొక్క కాలాష్టమి సోమవారం నాడు ఉదయం 4:30 నుండి 10:30 మధ్య కాలంలో చేసుకోవచ్చు. లేకుంటే సాయంత్రం మరలా 4:30 నుండి 6:30 మధ్య కాలంలో ఈ యొక్క రెండు పరిహారాలు చేయండి. ఒకటి, దుస్వప్నాలు, కలలు మనకు భయంకరంగా బాధాకరంగా మన జీవితంలో ఎక్కువ దుర్బలమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి అని తెలియచేస్తున్నప్పుడు, అలాగే కష్ట సంబంధమైనటువంటి కలలు వస్తున్నప్పుడు, రోగ సంబంధమైనటువంటి కలలు వస్తున్నప్పుడు, భయ సంబంధమైన బాధా సంబంధమైన కలలు వస్తున్నప్పుడు ఈ యొక్క కాలాష్టమి పర్వదినాన మీరు ఒక 2 మూరలు తులసిమాల తీసుకుని ఆ యొక్క తులసిమాలను మీరు తీసుకుని శివాలయంలో కానీ లేదా కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ మీ యొక్క శిరస్సు పైన ఒక వస్త్రాన్ని ఉంచి మీ శిరస్సు పైన ఆ యొక్క తులసిని పెట్టుకొని ఆ యొక్క స్వామివారికి సమర్పణ చేయండి. శివాలయంలో అయితే నేరుగా ఆ మహాదేవునికి సమర్పణ చేయొచ్చు. కాలభైరవ స్వామివారి క్షేత్రంలో అయితే స్వయంగా మీరు కాలభైరవ స్వామివారికి సమర్పణ చేయండి. సమస్త దుస్వప్న నివారణార్థం మమ రక్షంతు భైరవ అని మనసు లోపల సంకల్పం చెప్పుకొని ఈ యొక్క 2 మూరల తులసిని సమర్పణ చేసి ఆ దేవాలయ ప్రాంగణంలో మీరు కాలభైరవాష్టకం కానీ వటుక భైరవ మంత్రం కానీ జపం చేయండి. ఉదయం సమర్పణ చేయొచ్చు, లేకుంటే సాయంత్రం కూడా సమర్పణ చేయొచ్చు. మరొకటి, దారుణమైనటువంటి బాధలు దుఃఖాలు వస్తున్నప్పుడు మీరు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే, మీరు ఆ రోజు ఉదయం కానీ లేదా సాయంత్రం కాలంలో కానీ ఒక 4 నల్లని చిన్న చిన్న రాళ్ళు తీసుకొని మీరు 4 రోడ్ల కూడల్లోకి వెళ్ళి ఈ యొక్క 4 రాళ్లను కూడా మనసు లోపల ఓం హ్రీం మం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష నా జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్తమైనటువంటి ఉపద్రవాలు, కష్టాలు, బాధలు నివారణ అయ్యేలా నన్ను అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ 4 రాళ్లను కూడా మీ వెనుక ఒకటి, ముందు ఒకటి, కుడివైపున ఒకటి, ఎడమవైపున ఒకటి, 4 కూడళ్లలో నిలబడి 4 రాళ్లను విసిరేయండి. తరువాత మీరు మీ యొక్క గృహానికి లేదా మీ పని పైన మీరు యథావిధిగా వెళ్ళవచ్చు. ఈ విధంగా 2 పరిహారాలను రేపు కాలాష్టమి రోజున ఆచరించండి. కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత సర్వాభీష్టాలు పొందండి. ఈ యొక్క అన్నప్రసాద సేవా కార్యక్రమం ఆదివారం నిర్వహించబడింది.